దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అపోస్తులైనటువంటి పౌలు గారు చూసుకున్నట్లయితే థెస్సలొనీక సంఘానికి అపోస్తులైనటువంటి పౌలు గారు ఈ విధంగా రాస్తున్నాడు. మొట్టమొదట్లో చూస్తే మన తండ్రి రెండో థెస్సలొనీక రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్న థెస్సలొనీకయుల సంఘమునకు పౌలును సిల్వానును తిమోతిని శుభమని చెప్పి వ్రాయినది. ఈ థెస్సలొనీక సంఘము ద్వారా ఈ దినాన్న మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలండి. నిజంగా మనము ప్రతి వారము లేకపోతే ప్రతి దినము కూడా దేవుని యొక్క సన్నిధిలో మనం గడుపుతున్నాం కదండి. దేవుని యొక్క సంఘంలోనికి వెళ్తున్నాం. దేవుని యొక్క సంఘం అంటే జీవము గల దేవుని సంఘము. నిజంగా మనం ఏ విధంగా ప్రవర్తించాలండి? అందుకే తిమోతి గారితో కూడా పౌలు గారు అన్నారు, తిమోతి, దేవుని గల జీవ జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగో ప్రవర్తించాలో మొదట నువ్వు నేర్చుకో. సేవకుడు నేర్చుకుంటే మనం బోధించేయటం కాదు, మీరు ఎలా ఉండాలో అలాగ ఉండాలని. ముందు నేను నా ప్రవర్తన సరిగ్గా ఉంటే, నా మనసు సరిగ్గా ఉంటే, నా ఆత్మీయ జీవితం సరిగ్గా ఉంటే, నేను దేవునికి తగిన విధంగా, సువార్తకు తగినట్టుగా ఆత్మానుసారంగా నేను నడుచుకున్నట్లయితే నన్ను చూసి ఎదుటివారు కూడా మారతారండి. అంటే నన్ను చూసి అంటే దేవుని వాక్యం బోధించేటప్పుడు ఈ దినాన్న దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నాం, కానీ మనం ఏమి నేర్చుకుంటున్నాం ఒకసారి మనలో మనం పరీక్షించుకోవాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. థెస్సలొనీక సంఘములో ఉన్నటువంటి వారు ఏ విధంగా ఉన్నారో ఒకసారి మనం చూడాలి. చూస్తే మూడవ వచనంలో, సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. మేము ఎల్లప్పుడూ కూడా దేవాతి దేవునికి మేము మీ విషయంలో కృతజ్ఞాస్తుతులు చెల్లించుటలో చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం మేము. ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. బహుగా. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా మనము విశ్వాసములో అభివృద్ధి చెందుతున్నామా, వృద్ధి చెందుతున్నామా, బహుగా అభివృద్ధి పొందుచున్నామా? పౌలు గారు అంటున్నారు థెస్సలొనీకయులకి, ఆయన అంటున్నాడు, ఇదిగో ప్రియ సహోదరులారా సహోదరులారా, ఇదిగో మీ విశ్వాసము బహుగా అభివృద్ధి చెందుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నప్పుడు ఈ క్రిస్మస్ దినాల్లో క్రీస్తు పుట్టాడని అనేక సంఘాలకి అనేక విధాలుగా మనం పండుగలు చేసుకున్నాం కదండి. నిజంగా ఈ క్రిస్మస్ దినాన్నైనా సరే మన విశ్వాసాన్ని మనం వృద్ధి చేసుకున్నామా? మన విశ్వాసాన్ని మనం పెంపొందించుకుంటున్నామా? మనము విశ్వాసములో థెస్సలొనీకయులు బహుగా అభివృద్ధి పొందుతున్నారంటండి వారి విశ్వాసంలో. మరి మన విశ్వాసం సంగతి ఏంటి? అల్ప విశ్వాసమా? మనం కూడా దేవుని యొక్క వాక్యం అల్ప విశ్వాసులారా, నేను ఎంతకాలం మీతోటి వేగుదని అంటున్నాడండి ఆయన. మనం అల్ప విశ్వాసులుగా ఉన్నామా? థెస్సలొనీక సంఘస్థులాగా బహుగా అభివృద్ధి చెందేటువంటి విశ్వాసులుగా మనం ఉన్నామా లేదా? మన క్రియలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన ప్రవర్తన, మన జీవితం అండి. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, ఇదిగో మీ అందరిలో ఒకళ్ళలో కాదండి, థెస్సలొనీక సంఘం ఉన్నటువంటి ఏదో ఒకరు కాదు పౌలు గారు మాట్లాడేది, సంఘం ఉన్నటువంటి అంద మీ అందరిలో ప్రతివాడును ఎదుటివారి ఎడల చూపు ప్రేమ. అంటే సంఘములో మొట్టమొదటిగా సేవకుడైనా విశ్వాసి అయినా చూపించవలసింది ఏంటండి? ప్రేమ అండి. ఈ దినాల్లో సంఘాల్లో ప్రేమ లేదండి. క్రీస్తు జన్మదిన వేడుకలు మనం జరిపేసుకుంటున్నాము. క్రీస్తు ప్రేమను మనం పంచగలుగుతున్నామా? క్రీస్తు ప్రేమను మనం చూపించగలుగుతున్నామా? క్రీస్తు మన పట్ల ప్రేమ చూపించాడండి. తన యొక్క పరలోక భాగ్యము కాదనుకుని దేవునితో సమానమైనటువంటి ఆ భాగ్యం అండి, పరలోక భాగ్యము కాదనుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకుని దాసుని స్వరూపము ధరించుకుని ఎవరి కోసం అండి? ఎవరి కోసం రావాలైనా? చూడండి, తల్లిదండ్రులు కూడా కొంతమంది నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, లేకపోతే నిజంగా ప్రేమ ఉన్నటువంటి వారు. ఈ దినాల్లో తల్లిదండ్రులకు కూడా బిడ్డల మీద చాలామందికి, కానీ కొంతమంది దేవుని యొక్క ప్రేమను నిజంగా కనపరుస్తారండి వారి బిడ్డల పట్ల. కానీ కొంతమంది చూస్తున్నాం కదండి, చిన్న బిడ్డలు కూడా బస్ స్టాప్లో వదిలేసి ఎవరితో కూడా వెళ్ళిపోతున్నారు, తెగించేశారు. అంత భయంకరంగా ఉన్నారండి. అంత భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాము. ఎందుకండి? సాతానుగాడు ఏ విధంగా ప్రేరేపిస్తున్నాడు చూసారా? సాతానుగాడు ఎలాగ వలలు వేస్తున్నాడో చూసారా?
ప్రియుడు కోసం తల్లి పూజ చేసుకుంటుంటే తల్లిని చంపేశారు ఇద్దరు కలిసి, ప్రియుడు ప్రియురాలు, చిన్నపిల్లలు. ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నామో చూడండి మనం. సాతానుగాడు ఏ విధంగా వాడు పేట్రేగిపోతున్నాడో వాడికి మనం ఆ అవకాశం మనం ఇవ్వకూడదండి. ఎవరు ఇస్తున్నారు అవకాశం? మనం ఎందుకు జయించలేకపోతున్నాం? ఒక శోధన వచ్చినప్పుడు, ఒక ఇరుకు వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఎందుకండి ఎదుర్కోలేకపోతున్నాం? దేవుడిచ్చినటువంటి సర్వాంగ కవచాలు ధరించుకోవాలి. సత్యమనే దట్టు, విశ్వాసమనే డాలు పట్టుకోవాలండి. యుద్ధానికి వెళ్ళినప్పుడు చూడండి, రాజుల చేతిలో ఉంటుంది కత్తి ఉంటుంది, డాలు ఉంటుంది. ఏదైనా వస్తుంటే అది అడ్డు పెట్టుకుంటాడు. సత్య మనం అలాగే విశ్వాసమైన డాలు ఎందుకు? అపవాదిగాడు వాడు వేసిన అగ్ని వంటి బాణాలు మనం ఎదుర్కొంటానికండి. ఇక్కడ థెస్సలొనీక సంఘం గురించి ఆయన అంటున్నాడు, ఇదిగో మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాడి ఎడల, వారిని ప్రేమించే వారిని ప్రేమించడం కాదంటండి. ఈ దినాల్లో ప్రేమించినటువంటి వారిని ప్రేమిస్తున్నారు. కనీసం ఈ క్రిస్మస్ దినాల్లో అయినా సరేనండి, క్రీస్తు పుట్టాడని మనం సెలబ్రేట్ చేసుకున్నాం కదండి, సంతోషంగా, మంచిది. ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. ఎంత ఆశ్చర్యం అండి నిజంగానే. సర్వ సృష్టికర్త ఈ భూమి మీదకి వచ్చాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ఆ దినాల్లో చంద్రుని మీద నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అడుగు పెట్టగానే ప్రపంచమంతా నివ్వెరపోయిందే. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సశరీరుడుగా శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చాడంటండి. మరి మనలో నిజంగా ప్రేమ ఉందండి? ఆయన మనల్ని దేవుడు లోకమును ఎంతో ప్రేమించినండి. లోకానంటే ఎవరినండి? నిన్ను నన్ను మనందరినీ ప్రేమించనండి. ప్రేమ అనేకమంటి పాపములు కప్పునంటండి. మన పాపములన్నిటిని కూడా క్షమించటానికి, మన పాపములన్నిటిని కూడా వైనా తుడిచివేయటానికి, తూర్పుకి పడమటికి ఎంత దూరమో అంత దూరం ఉంచాడంటండి మన పాపముల్ని. సముద్రపు అగాధంలో తొక్కేశాడంటండి మన పాపములు. మన పాపములో రక్తం వలె ఎర్రగా ఉన్నా సరే ఇదిగోండి కెంపు వలె తెల్లగా గొర్రు బొచ్చు వలె చేశాడటండి. ఎంత ప్రేమ ఉందండి మన మీద. థెస్సలొనీకయుల సంఘస్థుల్లో కూడా మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. అవునండి, ప్రేమ విస్తరించాలి. ప్రేమ చల్లారిపోకూడదు, విస్తరించాలండి. ఈ దినాల్లో ఒకరిని ప్రేమిస్తే ఇంకొకరిని ప్రేమించరు, ఒకరిని ఆదరిస్తే ఇంకొకరిని ఆదరించరు. ఎందుకండి అలాగా పక్షపాతం మనం చూపించేది?
మన వాళ్ళేని ప్రేమించటం, మన వాళ్ళు కాకపోతే ప్రేమించలేకపోవటం. దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగినటువంటి మనమే మరేదండి క్రీస్తు ప్రేమను, క్రీస్తు కలిగినటువంటి ఈ మనసును మీరు కలిగి ఉండమన్నాడు కదా. ఏదండి మనం చూపించేది? మరి పండగలైతే చేసుకున్నాం కదా, మన ప్రవర్తనలో మార్పు లేకపోతే క్రీస్తు పేరు చెప్పుకుని మనం బ్రతికేస్తున్నామేమో. అలా కాదండి మనం బ్రతకటం. మనం బ్రతుకుతున్నామంటే ఆ జీవితానికి, మన జీవితానికి ఒక అర్థం, ఒక పరమార్థం ఉండాలండి. అప్పుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఆయన సంతోషిస్తారండి. ఆయన అంటున్నాడు, ఇదిగో మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి. వీరికి చూడండి, మనం దేవుని బిడ్డలు అయినప్పుడు అనేకుంటే శ్రమలో శ్రమలు కలిగితే హింసలో వాటన్నిటిని కూడా మనం సహించాలండి. శ్రమల్లోను హింసల్లోను ఓర్పు కలిగి ఇదిగో విశ్వాసమును చూసి మేము దేవుని సంఘములో మీ యందు అతిశయపడుచున్నాం. ఎంత గొప్ప భాగ్యం అండి ఈ దినాన్న. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని చూసి ఆయన సంతోషిస్తున్నాడండి. మనమైనా సరే మన అతిశయం ఏంటండి? మనం దేన్ని చూసి అతిశయిస్తున్నాం? కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయ అతిశయిస్తున్నారండి. ధనాన్ని బట్టి, వారి జ్ఞానాన్ని బట్టి అండి. కాదు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సిలువ వేయబడినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే మన అతిశయం అండి. ఆయనేనండి మన కొండ, మన కోట, మన ఆధారము, మన ఆశ్రయము, మన ఎత్తైన కోట. అప్పుడండి నిజమైనటువంటి క్రీస్తు ఆరాధన అంటేనే. పక్షపాతం చూపిస్తూ ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించటం కాదండి. నచ్చిన వారికి ఇవ్వటం, నచ్చని వారికి ఇవ్వకపోవటం కాదండి. అందరినీ సమానంగా చూడాలి. ఎందుకంటే దేవుడు మనల్ని కూడా అదే విధంగా చూశాడు. సూర్యుడు ఎండలోకి వెళ్తే సూర్యుడు అందరి మీద ఒకే విధంగా ప్రకాశిస్తాడా? మంచివాడి మీదేమో ఎక్కువగాను, చెడ్డవాడి మీదేమో తక్కువగానైనా కాదు కదండి. సృష్టికి లేనటువంటి ఆ యొక్క పక్షపాతము మనకెందుకండి? దేవునికి లేనటువంటి పక్షపాతము మనకెందుకండి? దేవుని స్వరూపం నుండి కూడా దుష్టుడు మనలో ఉన్నాడు ఆ విధంగా మనం ప్రవర్తించినట్లయితే. అందుకే ఇదిగో దేవుని యొక్క వాక్యం, మేము మీ యందు అతిశయపడుచున్నాం, దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ దినాన్ని ఒకసారి ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారు? దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సంఘములో దేని కొరకని మనం శ్రమ పడుచున్నాం? పేరు కొరక?
లేకపోతే గొప్పల కొరక, లేకపోతే ధనం కొరక, దేని కొరకు మనం శ్రమ పడుచున్నాము? ఒక్కసారి మనం మన శ్రమ వృధా కాకూడదంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుని యొక్క సన్నిధిలో మన విశ్వాసము బహుగా అభివృద్ధి పొందాలి. దేవుని కొరకు మనం శ్రమలు పడాలి, హింసలు భరించాలి. ఇదిగో దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము. ఎంత గొప్ప భాగ్యం అండి! నిజముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కొరకు మనము శ్రమ పడినట్లయితే ఇదిగోండి, ఆ దేవుని రాజ్యమును కంట వారి యోగ్యులు ఎవరు? సంఘములో ఎదుటివారి పట్ల ప్రేమ ఎవరైతే చూపిస్తారో, విశ్వాసంలో బహుగా అభివృద్ధి చెందుతున్నారో, దేవుని కొరకు శ్రమ పడుచున్నారో వారు పరలోక రాజ్యమునకు, దేవుని రాజ్యమునకు యోగ్యులుగా ఎంచబడు నిమిత్తము. అందుకనండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో కూడా చూస్తే చివరిగా మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన చివరిలో చూస్తే, క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అవునండి, క్రీస్తు సువార్తకు తగినట్లుగా మనం ప్రవర్తిస్తే, మనం జీవిస్తే అదండి నిజమైనటువంటి క్రిస్మస్. అట్టి రీతిగా మనం జీవించగలుగుతున్నామా? అట్టి రీతిగా మనం దేవుళ్ళో ముందుకు కొనసాగలుగుతున్నామా? ఒక్కసారి పరీక్షించుకోండి. నమ్మకమైనటువంటి వారుగా ఇదిగో మనం దేని కొరకైతే శ్రమ పడుతున్నామో, ఇంత శ్రమ, మన శ్రమ వ్యర్థమైపోతేనండి. చూడండి, కొన్ని సమయాల్లో ఇస్రో శాస్త్రవేత్తలు ఏం చేస్తారు? ర్యాకెట్లను పంపిస్తారు, ఎంతో శ్రమ పడతారు, నెలలు సంవత్సరాలు శ్రమ పడతారు. మధ్యలో ఆ ర్యాకెట్ను పంపించినప్పుడు అది మధ్యలోనే కూలిపోయిందనుకోండి, వారి శ్రమ, ధనము, వారి సమయము ఎంత వృధైపోతుందండి ప్రియ సహోదరి సహోదరులారా. కానీ మనం వాటి కొరకు కాదు కానీ శ్రమ పడేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన పరిచర్యలో ఇదిగో అనేక మందిని రక్షించట్లో, అనేక మందిని మనం నిజమైనటువంటి ప్రేమ చూపించట్లో, విశ్వాసంలో అభివృద్ధి చెందుట్లో, ఆ శ్రమలో కనుక దేవుని కొరకు మనం దేవుని యొక్క సువార్త పనిలో నిస్వార్థంగా మనం పనిచేసి శ్రమ పడినట్లయితే అది కాదండి. నిజంగా మీరు శ్రమ పడితే ఆ శ్రమ వృధా కాదు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని రాజ్యమునకు యోగ్యులం అంటండి. అంతకంటే మనకేం కావాలండి? ఆ యోగ్యత కనుక మనం దక్కించుకున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇదిగో ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు మన కొరకు తగ్గించుకుని క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాం. అట్టి రీతిగా నువ్వు జీవిస్తే ఆయన ఎంత సంతోషిస్తాడో అదే క్రి నిజమైనటువంటి క్రిస్మస్. అటువంటి ధన్యత మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, థెస్సలొనీక సంఘస్థులు ప్రభా, ఇదిగో తండ్రి వారు ఎదుటివారి పట్ల చూపిస్తున్న ప్రేమ విస్తరిస్తుందని సెలవిస్తున్నావయ్యా. మేము కూడా ప్రేమను ప్రభా పంచటానికయ్యా, ప్రేమ కలిగి మేము జీవించటానికయ్యా, ఇదిగో దేవా మా ప్రయాసము ప్రభా వ్యర్థము కాకుండా, మేము ఎందు నిమిత్తమైతే శ్రమ పడుచున్నామో ప్రభా, ఆ శ్రమ వ్యర్థము కాకుండా వృధా కాకుండా మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.